హాయ్, హలో, నమస్కారం అండి. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియో ఏంటంటే కనుక నేను February నెల మొదటి వారంలో సేవ్ చేసిన మనీని అయితే నేను చూపిస్తున్నానండి. అసలు నేను ఎలా సేవ్ చేశాను అనేది చూపిస్తున్నాను. అంతకుముందు నేను మనీని ఏంటి ఒక బాక్స్లోనన్నా ఎందులోనన్నా పెట్టి లాక్ చేసేదానండి. ఈసారి అలా కాకుండా నా కిచెన్ రూమ్లోనే నా పోపుల డబ్బాలోనే నేను మనీని అయితే సేవ్ చేశానండి. అసలు నేను ఎంత సేవ్ చేశాను ఏంటి అనేది నేను వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకండి. నేను మీ Lakshmi, welcome to my channel అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మీరు ఎక్కడే స్కిప్ చేయకండి. నేను ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉంటాను కదా, నేను నా ఖర్చులను తగ్గించుకుని నేను మనీని సేవ్ చేస్తానండి. అలాగే February నెల మొదటి వారంలో నేను సేవ్ చేసిన మనీని చూపిస్తున్నాను. అందరూ తిరిగే ప్లేస్లోనేనండి, కిచెన్లోకి అందరూ వస్తారు. కానీ నేను పోపుల డబ్బాలో దాచిన అమౌంట్ మాత్రం ఎవరు చూడలేదు. అసలు నేను ఎంత సేవ్ చేశాను ఏంటనేది చెప్తానండి, మీకు నేను చూపిస్తాను కూడాను. ఇదేనండి నేను సేవ్ చేసిన అమౌంట్. ఇక్కడే పెట్టాను నేను. ఇక్కడే అందరూ వస్తారండి కిచెన్లోకి. అయినా నేను నా డబ్బులు నేను సేవ్ చేసిన డబ్బులు అయితే ఎవరూ కనిపెట్టలేదు. చూపిస్తున్నానండి. ఇవిగోండి, ఇందులోనే నేను మనీని అయితే సేవ్ చేశాను February నెలలోను. ఈ పోపుల డబ్బాలో అసలు ఎంత సేవ్ చేశాను ఏంటనేది వీడియోలో అయితే చూపిస్తానండి, స్కిప్ చేయకండి. నేను ఇప్పుడైతే మళ్ళీ రూమ్లోకి వెళ్ళి ఇదైతే నేను చూపిస్తానండి. హాయ్ అండి, నేను చెప్పాను కదా పోపుల డబ్బాలో అయితే మనీని సేవ్ చేశానని. ఇది ఎంత అనేది ఏంటనేది ఎక్కువ లెంత్ చేయకోకుండా నేనైతే చూపించేస్తున్నానండి. ముందుగా అసలు నేను ఎంత సేవ్ చేశాను అనేది కూడా నాకు ఐడియా లేదు. నేను వచ్చినట్టు ఈ పోపుల డబ్బాలో పెట్టాను. ఎక్కడన్నా పెట్టినా లాక్ తీయడం చేయడం కట్ట ఎందుకు అని ఇంకా కిచెన్ రూమ్లోనే మన వెనకట మన అమ్మ వాళ్ళు కూడా ఇలాగే పోపుల డబ్బాలో దాచేవారంట. సో అందుకని నేను కూడా ఈసారి ఇలా ట్రై చేద్దాము, ఎక్కడ దాయడం కట్ట కాకుండా అని అనుకున్నాను. సో ఒకసారి అయితే నేను చూపించేస్తానండి. అసలు పోపుల డబ్బాలో ఎలా దాసానంటే ఇది ఇవండి తాలింపు కురుసులు అంటారు కదా, పోపుల డబ్బా ఇలాగా ఇందులోనే దాసాను. ఇందులో వేస్తానండి ఫస్ట్ నేను. ఇవిగోండి, ఎంత అయితే సేవ్ చేశాను, అసలు ఎంత ఉంది ఏంటనేది కూడా నేను చూపిస్తానండి. ఇవి నా ఖర్చులు తగ్గించుకుని సేవ్ చేసిన అమౌంటేనండి ఓన్లీ. నేను నా బిజినెస్కి వచ్చిన అమౌంట్ కాదు, మా హస్బెండ్ నాకు ఖర్చులు కానీ ఇచ్చిన అమౌంట్ అండి ఇది. కాయిన్స్ కూడా దాసానండి, కాయిన్స్ కూడా చాలా దాసాను.
ఖర్చుల కంటే మెయింటెనెన్స్కి అమౌంట్ ఇస్తారు కదండి మన లేడీస్కి, మెయింటెనెన్స్కి అమౌంట్ ఇచ్చినప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక 100 రూపాయలు ఖర్చు అవుతుంది అనుకునే చోట 50 రూపీసే ఖర్చు పెట్టుకుని మిగతా ఈ 500 మటుకి అమ్మ సంక్రాంతికి వెళ్ళాం కదండి, అందరికీ బట్టలు అయితే కొన్నారు అమ్మ వాళ్ళు. కొన్న తర్వాత వచ్చేటప్పుడు అయితే అమౌంట్ ఇచ్చారు, ఇది నాకు ఇచ్చారు. ఎవరు 500 వాళ్ళకి ఇచ్చారండి. ఇవి కూడా నేను మా బావ ఇచ్చినట్టు కింద నేను పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను శారీ స్టిచ్చింగ్ అది గట్రా చేయాలంటే అమౌంట్ ఎలాగ ఆయనే ఇవ్వాలి కాబట్టి ఆయన ఖాతాలోనే వేసేసుకున్నానండి ఇది. ఇంకా మిగతా కాయిన్స్ కూడా వేసాను ఇందులో. అసలు మొత్తం ఎంత సేవ్ చేశాను ఏంటనేది నేను అసలు చూడలేదు ఇప్పటి వరకు. అసలు నేను వీడియో తీసేటప్పుడే చూద్దాం అనుకున్నాను, అసలు కౌంట్ చేయలేదు కూడాని. ఎందుకంటే ఒకవేళ తీసి కౌంట్ చేద్దామని అన్నా ఈ లోపు ఎవరో ఒకరు వస్తారు, ఈ పోపుల డబ్బాలో దాసే అమౌంట్ చూస్తారు, ఇంకా అలా అలా ఖర్చు అయిపోతాయని నేను ఇంకా తీయలేదండి అసలు. చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలాగ మనం మనకి ఖర్చులు కానీ ఇచ్చిన అమౌంట్ మనం ఖర్చులు తగ్గించుకుని సేవ్ చేసుకుని తర్వాత ఎప్పుడన్నా అడిగినప్పుడు తిరిగి మనం ఆయన ఇచ్చిన డబ్బులు ఆయనకే మనం ఇస్తే కనుక ఆయన కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. చూసారు కదండి, నేను February నెలలో నా పోపుల డబ్బాలో అమౌంట్ ఎంతైతే సేవ్ చేశానండి. అసలు కౌంట్ చేస్తాను ఎంత వచ్చిందనేది. చాలా హ్యాపీగా ఉంటుంది కదండి మనం ఇలా సేవ్ చేసిన అమౌంట్ని ఖర్చు పెట్టుకుంటూ ఉంటే. ఆల్మోస్ట్ ఇది నా సేవింగ్ ఖాతాలోకి వెళ్తుంది. అంతకుముందు ఏంటంటే నా డిబ్బీలో వేసేదానండి, కానీ లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, నేను ఒకటి కడుతున్నాను, దానికి సేవ్ చేసిన అమౌంట్ దానికి కట్టిన తర్వాతే మిగతాయి నేను సేవ్ చేస్తానని చెప్పాను కదా, ఇంకా ఆ ఖాతాలోకి వెళ్తాయండి ప్రస్తుతానికి ఇవి. చాలా నేను సేవ్ చేయాలనుకున్న అమౌంట్ అయితే కనుక ప్రతి నెల కంపల్సరీ 5,000 అయితే సేవ్ చేయాలండి. నేను పెట్టుకున్న టార్గెట్ ఏంటంటే కనుక నేను ఒక పాలసీ లాస్ట్ వీడియోలో నేను చెప్పాను, ఒక పాలసీ చేస్తున్నాను, దానికి ఒక 5,000 అయితే కట్టాలండి. ఎందుకంటే ఒక 10 ఇయర్స్ కట్టాలి. అది 10 ఇయర్స్ కట్టిన తర్వాత మనకి వస్తాయి అన్నమాట తిరిగి.
సో నాకు ఏదన్నా అయినా నా ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్ అనేది ఉంటుందని నేను సేవ్ చేసిన డబ్బుల్ని నేను అలా కట్టుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. సో అందుకని నేను ఇలా దాస్తున్నానండి. అంతకుముందు కొంచెం ఖర్చు పెట్టేదాన్ని, ఇంకా ఈసారి అయితే ఇంకా చాలా మటుకు తగ్గించేసాను. అంతకుముందు ఏంటంటే కనుక 50-50గా అలా అంటే 100 రూపాయలు వస్తే కనుక 50 రూపాయలు ఖర్చు పెట్టి 50 రూపాయలు ఉంచేదాన్ని. ఇప్పుడు అలా కదండి, 25 రూపాయలు ఖర్చు పెట్టి 70 రూపాయలు 75 రూపాయలు సేవ్ చేయాలని అనుకుంటున్నాను. ఒకసారి కౌంట్ చేస్తున్నానండి. 5, 7, 8, 9, 10, 11, 12, 13, 1400 అండి. ఇవి 1420 రూపాయలు కాగితాలు అయితే, నోట్లు అయితే. ఇంకా చిల్లర అయితే మరి ఎంత ఉందో చూడాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ ఒక 100 అండి. అంటే ఇక్కడికి 1520 రూపాయలు అయినట్టు. ఇక్కడికి 1600 అండి. ఇక్కడికి 1600 అండి. అంటే 1675 రూపాయలండి. ఓకే, నేను February నెలలో 1675 రూపాయలు అయితే సేవ్ చేశానండి. ఇది నేను LIC కట్టాలనుకుంటున్నాను కాబట్టి దాంట్లోనే వేస్తాను. ఇంకా మిగతా బ్యాలెన్స్ 5000కి ఇంకెంత ఉంటాయో అంత కూడా ఇంకా ఈ 3 వారాల్లో, అంటే ఒకటో వారం ఎలాగ కంప్లీట్ అయిపోయింది, ఇంక ఈ 3 వారాల్లో అయితే నేను సేవ్ చేయాలండి. మొత్తం టోటల్ అయితే 5000 అయితే నేను సేవ్ చేయాలి. Thank you for watching అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియోస్ తోటి మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి.